నమస్కారం స్టాక్ పల్స్ వ్యూవర్స్. 2026 ఫిబ్రవరి 1వ తేదీ దగ్గర పడుతోంది. భారత ఆర్థిక వ్యవస్థకు దిశానిర్దేశించే కేంద్ర బడ్జెట్ 2026ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టబోతున్నారు. ప్రతి ఏటా బడ్జెట్ వస్తుంది, వెళ్తుంది. కానీ ఈసారి బడ్జెట్ చాలా ప్రత్యేకం. ఎందుకంటే 2025లో భారత మార్కెట్ ఇతర గ్లోబల్ మార్కెట్ల కంటే వెనుకబడింది. ఇప్పుడు 2026లో మళ్లీ పుంజుకోవాలంటే ఈ బడ్జెట్ ఒక రాకెట్ ఫ్యూవల్లా పనిచేయాలి. ఈ వీడియోలో మనం ఏం చర్చించబోతున్నామంటే, బడ్జెట్ ముందస్తు మార్కెట్ అస్థిరత ఎందుకు పెరుగుతోంది, ప్రభుత్వం ఏ రంగాలపై వరాల జల్లు కురిపించబోతోంది, పన్నుల విషయంలో సామాన్యుడికి మరియు ఇన్వెస్టర్లకు వచ్చే ఊరట ఏమిటి, మీరు కోటీశ్వరులు కావడానికి ఏ స్టాక్స్ మీ పోర్ట్ఫోలియోలో ఉండాలి. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మేమొక బోనస్ స్ట్రాటజీని రివీల్ చేస్తాము. ఇంకెందుకాలస్యం? Let's get started. ప్రస్తుత మార్కెట్ పరిస్థితిను విశ్లేషిస్తే, ప్రధానంగా అస్థిరత, వాలటిలిటీ మరియు గ్లోబల్ మార్కెట్లతో పోలిస్తే భారత మార్కెట్ వెనుకబడడం వంటి అంశాలు కనిపిస్తున్నాయి. 1. మార్కెట్ అస్థిరత మరియు ఇండియా VIX. ఈ నెల ప్రారంభంలో 9 వద్ద ఉన్న ఇండియా VIX ఇప్పుడు 14 స్థాయికి చేరుకుంది. అంటే దాదాపు 55% మేర అస్థిరత పెరిగింది. బడ్జెట్ ముందున్న అనిశ్చితి వల్ల నిఫ్టీ కూడా ఇటీవలి కాలంలో 4% మేర పడిపోయింది. ఇది ఇన్వెస్టర్లలో అప్రమత్తతను సూచిస్తోంది. 2. 2025లో ప్రపంచంలోని మిగిలిన ప్రధాన మార్కెట్లతో పోలిస్తే భారత మార్కెట్ ప్రదర్శన ఆశాజనకంగా లేదు. భారత్ నిఫ్టీ కేవలం 8.47% రాబడినే మాత్రమే ఇచ్చింది. దక్షిణ కొరియా కోస్పి ఏకంగా 96% వృద్ధిని నమోదు చేసింది. జపాన్ నిక్కేయ్ 34% రాబడినిచ్చింది. అమెరికా నాస్డాక్ 17% లాభాలను పంచింది. 3. ప్రస్తుత పరిస్థితికి ప్రధాన కారణాలు. భారత మార్కెట్ ఒత్తిడికి లోనవ్వడానికి మూడు ముఖ్య కారణాలున్నాయి. అవేమిటంటే, భారీగా ఎఫ్ఐఐల అమ్మకాలు. 2025 సంవత్సరంలో విదేశీ ఇన్వెస్టర్లు, ఎఫ్ఐఐలు దాదాపు 1,44,000 కోట్ల రూపాయల విలువైన షేర్లను మన మార్కెట్లో విక్రయించి నగదును వెనక్కి తీసుకున్నారు. మరోపక్క మన దేశీయ కంపెనీల ఆదాయ వృద్ధి కేవలం సింగిల్ డిజిట్కే పరిమితమైంది. కంపెనీల లాభాలు పెరగకపోవడం షేర్ల ధరలపై ప్రభావం చూపింది. 4. ప్రపంచ మార్కెట్లను ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ ర్యాలీ నడిపిస్తుంటే, భారత మార్కెట్లలో ఆ స్థాయి జోష్ కనిపించడం లేదు. మనం ఇంకా సర్వీస్ రంగంపైనే ఎక్కువగా ఆధారపడి ఉన్నాము. అందుకే Budget 2026 కేవలం ఒక అంకెలపత్రం మాత్రమే కాకుండా మార్కెట్ గమనాన్ని మార్చే ఒక వ్యూహాత్మక మలుపు కావాలని ఇన్వెస్టర్లు భావిస్తున్నారు.
ప్రభుత్వం మౌలిక సదుపాయాలపై పెట్టే ఖర్చు మరియు సామాన్యుడి కొనుగోలు శక్తిని పెంచే చర్యలపైనే మార్కెట్ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. బడ్జెట్లో ప్రధానంగా రెండు అంశాలు మార్కెట్ దిశను నిర్ధారిస్తాయి. ఏ. జీడీపీ వృద్ధి రేటు. ప్రస్తుతం భారత జీడీపీ 8% వృద్ధి చెందుతోందని ప్రభుత్వం చెబుతోంది. కానీ 2022లో ఇది 18.9%గా ఉండేది. ఈ వేగాన్ని మళ్లీ పెంచడానికి ప్రభుత్వం ఎలాంటి ఉద్దీపనలు ఇస్తుందో చూడాలి. ద్రవ్యలోటు, ఫిస్కల్ డెఫిసిట్. 2026 ఆర్థిక సంవత్సరానికి ద్రవ్యలోటు లక్ష్యం 4.4%. ఇది సామాన్యుడికి ఎందుకు ముఖ్యం? లోటు పెరిగితే ప్రభుత్వం అప్పులు చేస్తుంది. అప్పులు పెరిగితే వడ్డీ రేట్లు పెరుగుతాయి. వడ్డీ రేట్లు పెరిగితే మీ హోమ్ లోన్, కార్ లోన్ ఈఎంఐలు పెరుగుతాయి. ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక. నేను సెబీ రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ని కాదు. ఈ వీడియోలో నేను పంచుకునే సమాచారం కేవలం విద్యా ఉద్దేశం కోసం మాత్రమే. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు మార్కెట్ రిస్కులకు లోబడి ఉంటాయి. ఏదైనా షేర్లలో పెట్టుబడి పెట్టడానికి ముందు దయచేసి మీ స్వంత విశ్లేషణ చేయండి లేదా మీ సర్టిఫైడ్ ఆర్థిక సలహాదారుణ్ణి సంప్రదించండి. సరే, అసలు విషయానికి వద్దాం. 2026 బడ్జెట్లో ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించే అవకాశం ఉన్న నాలుగు కీలక రంగాలు మరియు వాటి వివరాలు చూద్దాం. రైల్వే రంగం. Budget 2026లో రైల్వే రంగానికి భారీ కేటాయింపులు ఉంటాయని మార్కెట్ అంచనా వేస్తోంది. పెట్టుబడులు, క్యాపెక్స్ గత బడ్జెట్లో 2,65,000 కోట్ల రూపాయల నుండి ఈసారి సుమారు 10% వృద్ధి చెంది 2,75,000 కోట్ల రూపాయలకు చేరవచ్చని అంచనా వేస్తున్నారు. కీలక ప్రాజెక్టులు: వందే భారత్, అమృత్ భారత్ మరియు నమో భారత్ వంటి కొత్త రైళ్ల తయారీతో పాటు ట్రాక్ల ఆధునీకరణ, సిగ్నలింగ్ వ్యవస్థల అప్గ్రేడ్ కవచ్పై ప్రభుత్వం దృష్టి సారించనుంది. స్టాక్స్: ఈ నిర్ణయాల వల్ల RVNL, IRCON, IRCTC, IRFC మరియు రైల్టెల్ వంటి ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు టైటాగార్డ్ రైల్ సిస్టమ్స్ వంటి ప్రైవేటు కంపెనీలు లాభం పొందవచ్చు. 2. రక్షణ రంగం. ఆత్మనిర్భర్ భారత్ మరియు రక్షణ ఎగుమతులను పెంచడమనే లక్ష్యంతో ఈ రంగానికి ప్రాధాన్యత లభించనుంది. రక్షణ రంగానికి కేటాయింపులు 8% నుండి 12% వరకు పెరగవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఎగుమతులు మరియు స్వదేశీకరణ: పాజిటివ్ ఇండిజనైజేషన్ లిస్టును విస్తరించడం ద్వారా దేశీయంగా ఆయుధాల తయారీని పెంచడంపై ప్రభుత్వం ఫోకస్ చేయనుంది. Stocks: HAL, Hindustan Aeronautics, BEL, Bharat Electronics, BDL, Bharat Dynamics మరియు GRSE వంటి స్టాక్స్ ఆర్డర్ విజిబిలిటీ కారణంగా మార్కెట్ దృష్టిలో ఉన్నాయి. 3. పునరుత్పాదక ఇంధన రంగం. పర్యావరణహిత ఇంధన వనరుల వినియోగాన్ని పెంచడానికి ప్రభుత్వం పెద్దపీట వేయబోతోంది. 2030 నాటికి 500 గిగావాట్ శిలాజరహిత ఇంధన సామర్థ్యాన్ని అందుకోవడమే లక్ష్యంగా గత బడ్జెట్లో 264.49 కోట్ల రూపాయలను కేటాయించారు. ఈసారి సోలార్ మరియు గ్రీన్ హైడ్రోజన్ మిషన్లకు అదనపు నిధులు లభించవచ్చు.
2047 నాటికి 100 గిగావాట్ అణువిద్యుత్ ఉత్పత్తి లక్ష్యంతో న్యూక్లియర్ ఎనర్జీ మిషన్ కింద 20,000 కోట్ల పెట్టుబడిని ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉంది. స్టాక్స్ Tata Power, అదానీ గ్రీన్ మరియు సుజ్లాన్ వంటి కంపెనీలు ఈ మార్పుల వల్ల ప్రయోజనం పొందవచ్చు. 4. ఎలక్ట్రిక్ వాహనాలు. ఈవీ వినియోగాన్ని పెంచడానికి మౌలిక సదుపాయాల కల్పనపై బడ్జెట్ దృష్టి సారించనుంది. నగరాలు మరియు హైవేలలో ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటును సులభతరం చేయడం, వాటికి విద్యుత్ కనెక్షన్లు వేగంగా ఇవ్వడం వంటి మార్పులను పరిశ్రమ కోరుతోంది. బ్యాటరీలపై ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్, అంటే విడిభాగాలపై ఎక్కువ ట్యాక్స్, ఫినిష్డ్ ప్రోడక్ట్పై తక్కువ ట్యాక్స్ సమస్యను పరిష్కరించాలని ఈవీ పరిశ్రమ కోరుతోంది. ప్రోత్సాహకాలు: పీఎం ఈ డ్రైవ్ స్కీమ్ మరియు బ్యాటరీ తయారీకి ఇచ్చే పీఎల్ఐ పథకం కొనసాగింపు ఈ రంగానికి కీలకం. ఇవి కాక ఇంకా ఆత్మనిర్భర్ భారత్లో దేశీయ ఉత్పత్తికి 10 నుండి 15% అదనపు కేటాయింపులు ఆశించబడుతున్నాయి. డ్రోన్ శక్తి మరియు స్వదేశీ రాడార్ సిస్టమ్స్పై ఫోకస్. ఏఐ మిషన్ కింద ఏఐ మరియు రోబోటిక్స్ టెక్నాలజీలకు ప్రోత్సాహకాలు. వ్యవసాయం, ఎంఎస్ఎంఈలకు సపోర్ట్, అగ్రిటెక్ విద్యుత్ మరియు గ్రామీణ ఆదాయాలను పెంచడంపై దృష్టి పెట్టవచ్చు. మరో ముఖ్య విషయం పన్నుల విశ్లేషణ. ఇన్వెస్టర్లు దీర్ఘకాలిక మూలధన లాభాల పన్నును 12.5% నుండి 10 శాతానికి తగ్గించాలని మరియు మినహాయింపు పరిమితిని రూపాయలు 1.25 లక్షల నుండి 2 నుండి 2.5 లక్షలకు పెంచాలని మార్కెట్ ఆశిస్తోంది. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ రేటును తగ్గించాలని మరియు సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్ భారాన్ని తగ్గించాలని మార్కెట్ ఆశిస్తోంది. ఈ బడ్జెట్లో వీటిని తగ్గిస్తారా లేదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. అలాగే ఓల్డ్ ట్యాక్స్ రెజిమ్ను పూర్తిగా తొలగించి కేవలం న్యూ ట్యాక్స్ రెజిమ్ మాత్రమే ఉంచాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టు సమాచారం. ఇది జరిగితే 80C కింద వచ్చే పన్ను మినహాయింపులు, ఎల్ఐసి, పీపీఎఫ్ పోయే ప్రమాదం ఉంది. గ్లోబల్ రిస్క్ ఫ్యాక్టర్స్, జాగ్రత్త వహించాల్సిన అంశాలు. మార్కెట్ పెరగడమే కాదు, పడిపోయే ప్రమాదాలు కూడా ఉన్నాయి. ట్రంప్ టారిఫ్స్: అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం విధిస్తున్న టారిఫ్లు మన టెక్స్టైల్, ఫార్మా ఎగుమతులపై దెబ్బతీసే అవకాశం ఉంది. ఏఐ బబుల్: అమెరికాలో ఏఐ స్టాక్స్ ధరలు విపరీతంగా పెరిగాయి. ఆ బబల్ పేలితే దాని ప్రభావం మన మార్కెట్పై కూడా ఉంటుంది. రూపాయి బలహీనత: ఎగుమతులు తగ్గితే రూపాయి విలువ పడిపోయి దిగుమతుల భారం పెరుగుతుంది. బడ్జెట్ సమయంలో సక్సెస్ కావడానికి మా త్రీ గోల్డెన్ రూల్స్. 1. ఈటీఎఫ్లపై దృష్టి. ఒకే స్టాక్ కాకుండా రక్షణ లేదా రైల్వే ఈటీఎఫ్లలో పెట్టుబడి పెట్టండి. ఇది రిస్క్ తగ్గిస్తుంది. 2. Large cap stocks. అస్థిరత ఎక్కువగా ఉన్నప్పుడు బలమైన బ్యాలెన్స్ షీట్ ఉన్న పెద్ద కంపెనీలనే ఎంచుకోండి. 3. వినియోగం. జనం చేతిలో డబ్బులు పెరిగితేనే మార్కెట్ పెరుగుతుంది. కాబట్టి ఎఫ్ఎంసీజీ రంగాన్ని గమనించండి.
ఇక మనం వీడియో ప్రారంభంలో చెప్పుకున్న బోనస్ స్ట్రాటజీ విషయానికి వస్తాము. బడ్జెట్ రోజున మార్కెట్ పెరిగినా పడిపోయినా మీరు లాభాల్లో ఉండాలంటే ఈ 3 స్టెప్ బడ్జెట్ ఫార్ములా ఫాలో అవ్వండి. Step 1, 50-30-20 rule, portfolio rebalancing. Budget అనిశ్చితిని తట్టుకోవడానికి మీ పెట్టుబడిని ఇలా విభజించండి. 50% నిఫ్టీ బీస్. బడ్జెట్ వల్ల మార్కెట్ అస్థిరంగా ఉన్న నిఫ్టీ బీస్ మీకు రక్షణ ఇస్తాయి. 30% డిఫెన్సివ్ స్టాక్స్. బడ్జెట్ కేటాయింపులతో సంబంధం లేకుండా స్థిరంగా ఉండే ఎఫ్ఎంసీజీ, HUL, ITC మరియు ఫార్మా రంగాలలో పెట్టుబడి పెట్టండి. 20% బడ్జెట్ రాకెట్స్. మనం పైన చర్చించుకున్న రైల్వే, రక్షణ మరియు పునరుత్పాదక ఇంధన స్టాక్స్లో పెట్టుబడికి ఈ వాటాను కేటాయించండి. స్టెప్ 2, బడ్జెట్ డే వాలటిలిటీని వాడుకోవడం. బడ్జెట్ రోజున, అంటే ఫిబ్రవరి 1న ఇండియా VIX 14 నుండి 18-20కి వెళ్లే అవకాశం ఉంది. బడ్జెట్ ప్రసంగం ముగిసే వరకు, మధ్యాహ్నం 1 గంటల వరకు కొత్తగా భారీ పెట్టుబడులు పెట్టకండి. మార్కెట్ క్లారిటీ వచ్చిన తర్వాత మనం అనుకున్న నాలుగు కీలక రంగాల్లో ఏవైనా క్వాలిటీ స్టాక్స్ 3 నుండి 5% డిప్లో ఉంటే వాటిని సేకరించడం ప్రారంభించండి. స్టెప్ 3, సిస్టమాటిక్ విత్డ్రాయల్ లేదా ప్రాఫిట్ బుకింగ్. బడ్జెట్ తర్వాత మీరు ఎంచుకున్న రంగాల్లో షేర్లు 15 నుండి 20% పెరిగితే వెంటనే మొత్తం లాభాన్ని వదులుకోకుండా ట్రైలింగ్ స్టాప్ లాస్ ఉపయోగించండి. అంటే లాభం పెరుగుతున్న కొద్దీ మీ స్టాప్ లాస్ స్థాయిని పెంచుకుంటూ వెళ్ళండి. గుర్తుంచుకోండి, బడ్జెట్ అనేది ఒకరోజు ఈవెంట్ మాత్రమే, కానీ ఇది రాబోయే ఏడాది కాలానికి పునాది. ప్రభుత్వం ప్రజల కొనుగోలు శక్తిని పెంచేలా చర్యలు తీసుకుంటే మార్కెట్ మళ్లీ కొత్త గరిష్ఠాలను చేరుకుంటుంది. మీరు ఏ రంగంలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం స్టాక్ పల్స్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy investing! జై హింద్!